హలో అండి, ఈ కథ చాలా బాగుంటుంది, చివరి వరకు వినండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న గ్రామంలో రాము అనే బాలుడు ఉండేవారు. ఒకరోజు పాత గుడికి వెళ్ళాడు. అక్కడ మూలలో ఒక చిన్న దీప చిన్న మట్టి దీపం వెలుగుతూ కనిపించింది. చుట్టూ పెద్ద పెద్ద దీపాలు ఉన్న ఆ చిన్న దీపమే గుడిని వెలి వెలిగిస్తుంది. రాము ఆశ్చర్యపోయారు. పూజారిని అడిగాడు, అన్నయ్య, ఇంత చిన్న దీపం ఎలా ఇంత వెలుగు ఇస్తుంది? పూజారి నవ్వుతూ చెప్పాడు, ఈ దీపం తన పని నమ్మకంగా చేస్తుంది. పెద్దదా చిన్నదా అనేది కాదు, మనలో ఉన్న నిజాయితీ, శ్రద్ధ మన విలువ. ఆ రోజు మంచి రా ఆ రోజు నుంచి రాము ఏ పని చేసినా చిన్నదైనా పూర్తి పూర్తి మనసుతో చేయడం నేర్చుకున్నాడు. అతడే తర్వాత ఊరికి ఆదర్శంగా మారాడు. ఈ కథలో సందేశం ఏంటంటే, మనం చిన్నవాళ్ళమని అనుకోవద్దు. మన పని మీద నమ్మకం ఉంటే అదే గొప్పదనం. అంతే కదా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.